హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా చాలా సింపుల్గా లంచ్లోకైనా డిన్నర్లోకైనా సాంబార్ రైస్ని క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ సాంబార్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందండి. ఈ రైస్ని కర్ణాటకలో బెస్బిల్లే బాత్ అని కూడా అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలు కానీ నేను చెప్పిన టిప్స్ కానీ ఫాలో అవుతే ఎగ్జాక్ట్గా మీకు సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి 3/4 కప్ వరకు రైస్ని తీసుకోండి. 1/3 కప్ వరకు కందిపప్పును కూడా పోసేసుకొని వీటన్నిటిని 1 లేదా 2 సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ని పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. పప్పు బియ్యం అనేది మంచిగా నానిపోతే ప్రెషర్ కుక్కర్లో మంచిగా ఉడికిపోతుందండి ఈ రైస్ పప్పు అనేది. ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసేసుకొని 40 గ్రామ్స్ వరకు చింతపండును తీసుకుంటున్నానండి. అంటే పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసేసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత వేడి నీళ్ళు పోసేసుకొని హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల చింతపండు అనేది త్వరగా నానిపోతుంది. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు బియ్యము పప్పు అనేది మంచిగా నానిపోయా లేదో చూపిస్తున్నానండి. ఇలాగా నానిపోయిన తర్వాత వాటర్ అంతా వంపేసేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి అయితే వేసేసుకోండి. ఈ రైస్ని పప్పును కూడా వేసేసుకొని మనము ఏ కప్పుతో అయితే పప్పుని బియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని పోసేయండి. అంటే లీటర్ వరకు వాటర్ని పోసేసి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసి గరిటతో ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని రబ్బర్ని కూడా పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 3 విజిల్స్ లేదా 4 విజిల్స్ పాటు రానిచ్చేసుకోండి. రైస్ అనేది పప్పు అనేది మంచిగా కుక్ అవుతుంది. ఈలోపు మనము చింతపండులో నుంచి చిక్కడి గుజ్జునైతే ఇలాగ తీసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు పోయకుండా మనం పోసుకున్న వాటర్తోనే ఇలాగా చిక్కటి గుజ్జు వచ్చేంత వరకు రానిచ్చేసుకొని మిగతా వేస్ట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం, 2 టీ స్పూన్స్ వరకు నేను ఇక్కడ సాంబార్ మసాలా పౌడర్ని అయితే వాడుతున్నానండి. ఇది బయట నేను MTR వాళ్ళు తీసుకున్నాను. మీకు వేరే బ్రాండ్ ఉంటే ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కానీ ఉప్పుని కానీ వేసేసుకొని వీటన్నిటిని చింతపండు గుజ్జులో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా అన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల సాంబార్లో త్వరగా కలిసిపోతుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని మనము స్టవ్ మీద పెట్టుకున్న కుక్కర్లో నుంచి విజిల్స్ అనేవి వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి, రైస్ అనేది పప్పు అనేది స్మూత్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు జస్ట్ గరిటతో ఒకసారి బాగా స్మాష్ చేసుకునే అవసరం లేదండి. జస్ట్ ఒకసారి బాగా కలిపేసేస్తే చాలు, కొంచెం స్మాషీగా అయిపోతుంది. చూడండి, మీకు ఇక్కడ పప్పు రైస్ కూడా ఇలాగా సాఫ్ట్గా అయితే ఉడికిపోవాలి. టెక్స్చర్ కూడా ఇలాగైతే ఉండాలండి. ఈ విధంగా ఉంటే కనుక మనకి సాంబార్ రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉన్న గిన్నెని కానీ లేకుంటే కడాయిని కానీ పెట్టేసుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశెనగ గుళ్ళ నూనె పోసేసుకోండి. సాంబార్ రైస్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసేసి వీటన్నిటిని బాగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగా చీలికల్లాగా వేసేసుకొని ఆయిల్లో 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకు, కట్ చేసుకొని పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు ఆనియన్స్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఆ తర్వాత ఇందులోకి నేను గుమ్మడికాయ ముక్కలు తీసుకున్నానండి. పండు గుమ్మడికాయని వేసుకోవటం వల్ల సాంబార్ రైస్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఒక మునక్కాడని ఇలాగా 2 ఇంచుల పొడవు వరకు కట్ చేసుకోవాలి. ఆ తర్వాత 3 లేదా 4 బీన్స్ని కూడా ఇలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఒకటి క్యారెట్ని కూడా చిక్కు తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత మీడియం సైజు టమాటోని కూడా ఎర్రగా పండింది వేసేసుకొని వీటన్నిటిని ఆయిల్లో 1 లేదా 2 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసానండి. కాకరకాయ తప్ప ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నిటిని వేసేసుకోండి. హెవీ లోడ్ అయితే చేయొద్దు, జస్ట్ 200 గ్రామ్స్ ఉండేటట్లు వెజిటేబుల్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ వేసేస్తే కనుక బిస్మిల్లీ బాత్ అనేది డామినేట్ చేసేస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము మధ్య మధ్యలో కదుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. జస్ట్ ఒక 5 లేదా 10 నిమిషాలకి మునక్కాళ్ళు మనం వేసుకున్న వెజిటేబుల్స్ అనేవి మంచిగా కుక్ అయిపోతాయండి. ఈ విధంగా మునక్కాడలు అనేవి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న చింతపండు గుజ్జు మసాలాను కూడా వేసేసి గరిటతో మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలిపేసేసుకొని చింతపండు గుజ్జు అనేది వెజిటేబుల్స్ అన్నిటికీ బాగా పట్టేలాగా మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. జస్ట్ 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకోవటం వల్ల చింతపండు గుజ్జు అనేది ముక్కలకు పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను 3 నిమిషాల తర్వాత మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, చింతపండు గుజ్జులో నుంచి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతుందండి. ఇలాగా సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తురుముకొని పెట్టుకున్న బెల్లం ముక్కలను కూడా వేసేయండి. బెల్లం వేసుకోవటం వల్ల సాంబార్ రైస్ అనేది మరింత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు బెల్లం కూడా చింతపండు గుజ్జులో బాగా కలిసిపోయేలాగా బాగా గరిటతో ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మనము ఉడికించుకొని పెట్టుకున్న రైస్ పప్పును కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, టెక్స్చర్ అనేది చూస్తుంటేనే మీకు నోరూరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ కానీ నేను చెప్పిన కొలతలు కానీ మీరు ఫాలో అవుతే ఈ రైస్ మనము పెద్దవాళ్ళైతే 6 నుంచి 8 మంది వరకు ఫుల్గా తినేసేయొచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే వాటర్ని కొలుచుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వరకు మరిగించుకున్న నీళ్ళని మాత్రమే పోసేయండి. అదే మీరు చల్లటి నీళ్ళు పోస్తే కనుక టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవ్వదు. ఇలాగా గోరువెచ్చని నీళ్ళు పోసుకోవటం వలన సాంబార్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు వాటర్ని కూడా పోసేసి ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించేసుకుంటే మనకి బెస్మెల్లీ బాత్ అనేది అండ్ సాంబార్ రైస్ అనేది మంచి ఫ్లేవర్ అయితే మంచి టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. నేను మీకు కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత మీకు మూత తీసైతే చూపిస్తున్నాను. చూడండి, సాంబార్ రైస్ అనేది మంచి టేస్టీగా మంచి ఫ్లేవర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇలాగా ఈ టెక్స్చర్తో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఆ తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఇలాగా లాస్ట్లో నెయ్యిని వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. నెయ్యి కొత్తిమీర సాంబార్ రైస్లో బాగా కలిసిపోయేలాగా గరిటతో 1 నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవటమే అండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా లంచ్లోకైనా డిన్నర్లోకైనా సింపుల్గా చేసేసుకుని సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. వన్ పాట్ మీల్ అండి. చాలా ఇష్టంగా తినేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. తప్పకుండా ట్రై చేయండి ఈసారి సాంబార్ రైస్ని. ఈ కొలతలతో ఎగ్జాక్ట్గా ఫాలో అవుతే మీకు సాంబార్ రైస్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.